Welcome to NML news channel. Tirumala శ్రీవారికి మైసూర్ మహారాజు పింక్ డైమండ్ ఇచ్చారని, అది కనబడుట లేదని 2018లో ఆలయ ప్రధాన అర్చకులు ప్రకటించడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు ఒక్కసారిగా ఆందోళన చెందారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అప్పటి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి పింక్ డైమండ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి చేరిపోయిందని, పోలీసు విజిలెన్స్ అధికారులు తమ బలగాలతో వెంటనే చంద్రబాబు నాయుడు గారి ఇంటిలో తనిఖీలు చేస్తే పింక్ డైమండ్ దొరుకుతుందని, ఆలస్యం చేస్తే ఖండాంతరాలు దాటిపోతాయని బహిరంగంగా ప్రకటనలు చేశారన్నారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రతిపక్ష పార్టీ 2019లో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారని, వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించడంతో అప్పటి TDP chairman Putta Sudhakar Yadav, TDP ఈవోగా ఉన్న అనిల్ కుమార్ సింఘాల్, జేఈఓ శ్రీనివాసులు రాజు గార్ల ఆదేశాలతో టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించారని, భక్తుల మనోభావాలను గాయపరిచారని తిరుపతి 5th ADJ కోర్టులో ప్రధాన అర్చకులు విజయసాయిరెడ్డి ఒక్కొక్కరిపై 100 కోట్ల చొప్పున ఇరువురిపై 200 కోట్లకు టీడీపీ పరువు నష్టం కేసు వేయడం, అందుకు గాను 2 కోట్ల రూపాయలను కోర్టులో శ్రీవారి నిధులను ఫీజు రూపంలో జమ చేయడం జరిగిందన్నారు.
అధికారులు వెంటనే చంద్రబాబు నాయుడు గారి ఇంటిని ముట్టడించి మీరు తనిఖీలు చేస్తే పింక్ డైమండ్ దొరుకుతుంది, మీరు ఆలస్యం చేస్తే ఆ పింక్ డైమండ్ ఖండాంతరాలు దాటిపోతాయి అని చెప్పి ఆ రోజు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు చెప్పడంతో అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానిని సీరియస్గా పరిగణించి తప్పుడు ప్రచారం చేశారు, పార్టీని నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారని చెప్పని అప్పుడున్నటువంటి ఇప్పుడున్న ప్రస్తుతం నిన్న జాయిన్ అయినటువంటి అనిల్ కుమార్ సింఘాల్ అప్పుడు ఈవోగా ఉన్నారు, వారికి జేఈఓ శ్రీనివాసరాజు గారికి అప్పుడున్నటువంటి టీటీడీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ గారికి ఆదేశాలు ఇచ్చి దీని మీద ఎవరైతే పింక్ డైమండ్ విషయంలో లేనిది ఉన్నట్లు దుష్ప్రచారం చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశించడంతో అప్పుడున్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారు ఆదేశాలతో 200 కోట్లకు ఒక్కొక్కరి మీద, ప్రధాన అర్చకుల మీద 100 కోట్లు, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారి మీద 100 కోట్లు పరువు నష్టం దావా తిరుపతి కోర్టులో 5th ఏడీజేలో కేసు వేయడం జరిగిందండి. ఆ కేసు నెంబరు 050000264/2018. ఈ రోజుకి కూడా ఆ వాయిదా వచ్చే వారం కూడా వాయిదా ఉందండి. కేసు 17వ తేదీకి రేపులా ఎల్లుండి కేసు వాయిదా ఉంది. ఈ విధంగా కేసు వాయిదాలు జరుగుతూ ఉన్నాయి, వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు. ఈ సందర్భంలో పురావస్తు శాఖకి సంబంధించిన వారు మొన్న పత్రికల్లో అసలు